హలో అండి, మన ఇండ్లు క్లీన్ చేసుకోవడానికి రకరకాల లిక్విడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఎలాంటి కెమికల్స్ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే homemade liquid అయితే చేసేసుకుందాం. ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనం ఫ్లోర్ క్లీన్ చేసుకున్నాక చంటి పిల్లల్ని కానీ అలాగే బండపైన వేసుకోవచ్చు. ఎలాంటి బెడ్షీట్ అలా లేకుండా దోమలు కానీ కీటకాలు కానీ ఏవి రావు. చాలా బెస్ట్ liquid అనే చెప్తాను నేనైతే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చూసేయండి. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడవారికి. ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది అనమాట. ఈ రోజు వచ్చేసి మన మరొక యూస్ఫుల్ టిప్ అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం ఎక్కువ ఖర్చు పెట్టి లిక్విడ్స్ మన బండలు క్లీన్ చేసుకోవడానికి బయట లిక్విడ్స్ కొంటా ఉంటాం కదా, అలా కాకుండా మన ఇంట్లోనే homemade liquid చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఎలా ఏంటి ఏం liquid ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతే తెలుస్తుంది. ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఇంకా liquid అన్నాం కదా, మన ఇంట్లోనే liquid అనేది తయారు చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే liquid అనేది తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎలాంటి దోమలు కానీ ఏవి కానీ రాకుండా ఉంటాయి. ఇలా మనం liquid వేసుకొని బండలు క్లీన్ చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, నేను ఒక బౌల్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను. ఒక గిన్నె తీసేసుకొని ఒక లీటర్ మెయిన్ అయితే వాటర్ వేసాను అనమాట. మీరు మీ క్వాంటి ఎంతైతే వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక లీటర్ అయితే వేసాను. ఇప్పుడు లీటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్ వచ్చేసి మనకి మరగాలి. బయట మనం ఎక్కువ రేట్లు పెట్టి లిక్విడ్స్ కొంటా ఉంటాం. మన ఇంట్లోనే ఇలా వా చేసుకోండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దోమలు కానీ ఎలాంటివి రావన్నమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కింద కానీ వేసేయచ్చు, ఎలాంటి పరుపు కానీ ఏది కానీ వేయకుండా వాళ్ళు అలాగే ఒట్టిగా ఆడేసుకుంటారు అనమాట. ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే మనకి మరుగుతున్నాయి కదండి. ఇది వచ్చేసి దాల్చిన చెక్క అనమాట. దాల్చిన చెక్క అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఇందులోకి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దాల్చిన చెక్కనైతే వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ చెక్క వచ్చేసి స్మెల్ అనేది చాలా బాగుంటుంది, బాగా పాజిటివ్ ఎనర్జీ అనమాట. చాలా స్మెల్ బాగుంటుంది కూడా. ఇలా ఉడికించుకొని ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసానండి. కొంచెం చల్లారాలన్నమాట. ఇది వచ్చేసి ఒక కొద్దిసేపు అయితే ప్లేట్ పెట్టేసుకుందాం. ఈ liquid వచ్చేసి మనకి గోరువెచ్చగా ఉండాలన్నమాట, ఎక్కువ వేడిగా ఉండకూడదు. ఇప్పుడు కొంతసేపు చల్లారనిచ్చుకుందాం. ఇదైతే.
ఇప్పుడైతే మనం వాటర్ అయితే మరిగించి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దానికి కావాల్సినవి అయితే చెప్పేసాను చూడండి. ఇది వచ్చేసి పటిక, ఇక్కడ వచ్చేసి కర్పూరం, సాల్ట్, చెక్క. చెక్క మనం ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంక ఇది అవసరం లేదు ఇప్పటికైతే. ఇది వచ్చేసి పటిక చాలా యూజ్ అవుతుందండి. అప్పుడు వాళ్ళు చాలా బాగా వాడుకునేవారు అనమాట. నీళ్ళు సరిగా రాకపోయినా దీంతో ఇలా అనుకు ఇట్లా అనుకుంటే వైట్ అయ్యేవన్నమాట. ఇప్పుడు సరిగా వాడడం లేదు. ఇప్పుడైతే మా ఊర్లో అయితే నీళ్ళు సరిగా రావు, అందుకోసం అనేసి దీన్ని తెచ్చుకున్నాము. అలాగే ఇంకా లిక్విడ్ కూడా చేసి చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇంకా ప్రాసెస్ అయితే చెప్పేసానండి. ఇప్పుడు దీన్ని అయితే ఇక ఈ పట్టికని మనం దంచుకోవాలి. మీది కరగదు తొందరగా అనమాట. ఇలాగే వేస్తే ఎక్కువ టైం పడుతుంది, అందుకోసం అనేసి దంచుకోవాలి పొడిలాగా. ఇప్పుడు ఫస్ట్ అయితే దీన్ని దంచుకుందాం మనము. ఇది గట్టిగా ఉంటుంది, ఇట్లా ఇట్లా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని కొట్టుకొని ఇలా దంచుకొని ఇది ఇంత అయితే తీసుకున్నా చూడండి. ఒక లీటర్కి అయితే ఇంత తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని పొడిలా చేసుకోవాలి మనము. ఇలా పొడి పొడిగా దంచుకోవాలి చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనం వాటర్ అయితే ఉడికించి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే వడబోసుకుందాము. ఆ చెక్క అంతా వేయకూడదు అనమాట, వాటర్ అంతా వడేసుకోవాలి. కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి చూడండి మనము ఈ చెక్క వేయడం వల్ల. ఇలా ఇలా చెక్కనంతా వేయకూడదు. పైన ఇలా కడిగి కడిగి అంటుకుంటా ఇలా వడబోసి దాంట్లోకి మనం దంచుకున్నాం కదా ఈ పట్టిక పొడిని అయితే వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే వేసాను చూడండి. వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి ఇదంతా. ఇలా కొంచెం మనం చెక్క వేసినందుకు కలర్ అయితే కొంచెం చేంజ్ అయ్యాయి చూడండి. చెక్క వేస్తే స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. వచ్చేసి కర్పూరం అండి. ఈ కర్పూరం బిళ్ళల్ని అయితే ఇలా పొడి చేసుకుంటే చేత్తోనే నలిగిపోతాయి అనమాట ఇవి. లేదంటే దంచుకోవచ్చు, దంచుకోవచ్చు అని దంచుకొని వేసుకుని వేసుకోవచ్చు. కర్పూరము ఇట్లా వేస్తే పొడి పొడిలా తొందరగా కరిగిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా అంటే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ కర్పూరం పొడిని కూడా వేసేసుకోవాలి. ఇది కూడా కలిపేసుకుందాము. ఒకసారి ఈ లిక్విడ్ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. దోమలు కానీ ఏవి కానీ రావన్నమాట. అలాగే సాల్ట్ ఒకటిన్నర స్పూన్ అయితే వేస్తున్నాను నేనైతే సాల్ట్. సాల్ట్ కూడా వేసుకొని ఇది కూడా కరిగించుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కరిగించుకోవాలి. మనకి సాల్ట్ అనేది కరిగిపోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా మొత్తం కూడా కరిగేలాగా కరిగించుకోవాలి. మనకి సాల్ట్ అనేది కూడా ఆల్మోస్ట్ కరిగిపోతూ ఉంది చూడండి. కర్పూరం కూడా చాలా మంచిది మనకి. ఇలా యూస్ చేసుకోండి ఒకసారి. ఇలా అన్నీ వేసేసుకొని కరిగించుకోవాలి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. మనకి బయట కొన్న లిక్విడ్స్ కొంతమందికి పడకపోవచ్చు. ఇలా మన ఇంట్లోనే తయారు చేసుకున్న లిక్విడ్స్ మనం క్లీన్ చే బండలు తుడుచుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, తక్కువ ఖర్చులోనే మనకి ఈ లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఒక బాటిల్లోకి వేసేసుకోవడమే. ఇంకా మనకు ఆల్మోస్ట్ లిక్విడ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బాటిల్లోకి అయితే వేస్తాను నేనైతే. ఇంకా పట్టిక వచ్చేసి బయట దొరుకుతుందండి. పట్టిక బయట దొరు షాప్లో, కిరాణా షాప్లో కానీ లేదంటే ఏదైనా బయట వేరే షాపులలో కానీ దొరుకుతూ ఉంది. మాకైతే ఎక్కడైనా కానీ దొరుకుతుంది అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఇంట్లోనే లిక్విడ్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని బాటిల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని వడబోసుకుందామండి. ఎందుకు అంటే మనం కొంచెం ఏదైనా ఉప్పు కానీ లేదంటే కర్పూరం కానీ కరగంది ఇలా దీంట్లో అయితే పడుతుందన్నమాట. అందుకోసం చూసారు కదా, ఇక్కడ సాల్ట్ వచ్చేసి కరగకపోయినా ఇందులోనే ఉంటుంది మన కర్పూరం అదంతా కూడా. ఇట్లా వడబోసుకుంటే మనకు చూసారు కదా, ఈ లిక్విడ్ వచ్చేసి ఇప్పుడు చాలా నీట్గా అయితే అయింది చూడండి. ఇంకా బాటిల్లోకి అయితే మనం ఏదైనా బాటిల్ ఉంటే దాంట్లోకి అయితే వేసుకుందాము. పట్టిక వచ్చేసి చాలా యూజ్ ఉందండి పట్టిక వల్ల. ఇంకా ఇదే కాదు, చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. చాలా మంచిది పట్టిక వచ్చేసి. ఇలా మనం లిక్విడ్ వచ్చేసి ఇలా చేసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. మనకి చెక్క వేయడం వల్ల కలర్ కూడా చేంజ్ అయింది చూడండి.
చూసారు కదండి, మనకి homemade liquid అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బండలు తుడిచి అయితే చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే బండలు తుడిచేద్దాం. ఇంకా
చూసారు కదా అండి, ఇలా వాటర్ అయితే ఎక్కువ తీసేసుకొని ఇలా మనం చేసి పెట్టుకున్నాం కదా లిక్విడ్ వచ్చేసి ఇంత అయితే వేయాలి. వాటర్ అయితే ఎక్కువ తీసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకొని చూసారు కదా, మనకి లిక్విడ్ అయితే దీంట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు బండలు అయితే తుడిచేసుకుందాం. ఇంకా ఇలా ఎక్కువ తీసుకోవాలి వాటర్ వచ్చేసి. చూసారు కదా, మనకి లిక్విడ్ వేస్తే కొంచెం వాటర్ కూడా కొంచెం చేంజ్ అయ్యాయి చూడండి. ఇప్పుడు మనం బండలు అయితే తుడిచేసుకుందాం. ఇంకా
చాలా బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఎలాంటి లిక్విడ్స్ బయట కొనలేకుండా ఇంట్లోనే చేసేసుకోవచ్చు మనం లిక్విడ్ వచ్చేసి ఈజీగా. అసలు దోమలు కానీ ఏవి కానీ రావండి. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవాలి. పటిక ఎక్కడైనా షాప్లో దొరుకుతుంది, ఒకసారి తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఫ్లోర్ కూడా చాలా క్లీన్ అవుతుంది అనమాట. ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం లిక్విడ్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలా రెండు సార్లు ఒక తడి బట్ట ఇలా చేసుకుంటే మనకి క్లీన్ అయిపోతుంది, చాలా క్లీన్గా.
ఇలా వచ్చేసింది.
చూసారు కదండి ఎంత క్లీన్ అయ్యాయో. ఇలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ లిక్విడ్తో వచ్చేసి చాలా యూజ్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. వర్షాకాలం కదా, అదిగాక వచ్చేది చాలా బాగా యూజ్ అవుతుంది ఈ లిక్విడ్ వచ్చేసి. బయట కొన కొనే పని లేదనమాట. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.